అందరికీ నమస్కారం అండి. దేవుళ్లకు సంబంధించి చిన్న చిన్న విషయాల్లో ఎన్నో సందేహాలు ఉంటాయి. ముఖ్యంగా దేవుడి ఫోటోలు, విగ్రహాలకు సంబంధించి ఎన్నో సందేహాలు మనందరిలో ఉంటాయి. ఇంట్లో పూజాగదిలో ఏ Devuni photolu ఉంచాలి, ఏ Devuni photolu ఉండకూడదు, ఏ Devuni photolu ఉంటే మంచి ఫలితాలు వస్తాయి మొదలైన అనేక విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. పూజాగది విడిగా లేనివారు పంచముఖ ఆంజనేయుడి ఫోటోను ఇంట్లో పెట్టుకోకూడదు. ఇంట్లోకి దుష్టశక్తులు రాకుండా ఉండాలంటే ఇంటి ప్రధాన ద్వారం పైన పంచముఖ హనుమాన్ చిత్రాన్ని తగిలించాలి. శ్రీరామ పట్టాభిషేకం ఉన్న ఫోటోను తప్పనిసరిగా పూజాగదిలో పెట్టుకోవాలి. శివపార్వతులు కలిసి ఉన్న ఫోటో పూజాగదిలో ఉంటే వివాహ జీవితంలో ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటాయి. పూజాగదిలో ఉండే వినాయకుడి ఫోటోలో వినాయకుని తొండము ఎడమవైపుకు తిరిగి ఉండాలి. వ్యాపారాలు చేసే దుకాణంలో నిలుచున్న వినాయకుడి ఫోటో పెట్టుకుంటే వ్యాపారంలో అధిక లాభాలు వస్తాయి. పూజాగదిలో ఎప్పుడూ లక్ష్మీదేవి ఫోటో నిలుచుని ఉన్నట్లుగా ఉండకూడదు. తామర పువ్వు మీద కూర్చున్నట్లుగా ఉన్న లక్ష్మీదేవి ఫోటో పచ్చరంగు చీరతో గనక ఉన్నట్లయితే చాలా మంచిది. చేతిలో పిల్లన గ్రోవి ఉన్న కృష్ణుడి విగ్రహం కానీ ఫోటో కానీ పూజాగదిలో ఉండకూడదు. ఆవుతో ఉన్న కృష్ణుడి ఫోటో మాత్రమే పూజాగదిలో పెట్టాలి. రాధాకృష్ణులు కలిసి ఉన్న ఫోటోను ఈశాన్య మూలలో పెట్టినట్లయితే ఆర్థిక సమస్యలన్నీ తీరిపోతాయి. అలాగే భార్యాభర్తల బంధం కూడా పెంపొందుతుంది. వివాహము కాని వారికి వివాహము తొందరగా జరుగుతుంది. సూర్యభగవానుడి ఫోటోను మనం ఎప్పుడూ పూజాగదిలో అసలు పెట్టుకోకూడదు. సూర్యుడిని మనం ప్రత్యక్షంగా చూస్తాం కాబట్టి నేరుగానే నమస్కరించాలి. ప్రతి ఆదివారము సూర్యుడికి రాగి చెంబుతో అర్ఘ్యం సమర్పిస్తే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము ఎప్పుడూ మీపైనే ఉంటుంది. పూజాగదిలో లక్ష్మీదేవి ఫోటో ముందు ఒక చిన్న గిన్నెలో బియ్యం పోసి అందులో లక్ష్మీ గవ్వలు వేసి ఉంచినట్లయితే చాలా మంచిది. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీదేవి ఫోటోను ఇంట్లో ఎప్పుడూ తూర్పు దిశలో ఉంచాలి. తామర పువ్వుపై కూర్చున్నట్లుగా ఉన్న లక్ష్మీదేవి ఫోటోను మాత్రమే పూజించాలి. పూజాగదిలో శివలింగాన్ని పెట్టకూడదు. పూజాగదిలో శివలింగాన్ని పెట్టినట్లయితే ప్రతిరోజు అభిషేకం చేయాలి. నేలపైన కూర్చొని పూజ చేయకూడదు. ఏదైనా చాప కానీ వస్త్రం కానీ వేసుకొని కూర్చొని పూజ చేయాలి. పూజాగదిలో నువ్వుల నూనె లేదా నెయ్యి దీపం వెలిగించటం మంచిది. పూజాగది తలుపు ఎప్పుడూ వేసే ఉంచాలి. అలా తలుపు లేని వారు ఖచ్చితంగా ఒక డోర్ కర్టెన్ అయినా వేసుకోవాలి. పూజ చేసేటప్పుడు దేవుని పాదాల దగ్గర డబ్బులు ఉంచకూడదు. పూజాగదిలో విగ్రహాలు పెట్టాలనుకుంటే చిన్న సైజులో ఉండే విగ్రహాలను మాత్రమే పెట్టాలి.
పెద్ద విగ్రహం పెట్టినట్లయితే ప్రతిరోజు మహానివేదన, అభిషేకము తప్పనిసరిగా చేయాలి. పూజాగదిలో ఆవు దూడ ఫోటో ఉంటే సకల దేవతలు ఇంట్లో ఉన్నట్లే. గోమాత అనుగ్రహం వల్ల ఇంట్లో ఎప్పుడూ ఐశ్వర్యం తాండవిస్తుంది. నిత్య పూజలో ఉన్న దేవుని ఫోటోలను పూజాగదిలో నుంచి తీసివేయాలనుకుంటే వాటిని గుడిలో పెట్టడం మంచిది, లేదా వాటిని పారే నీటిలో వేసేయటం మంచిది. దేవుని గదిలో ఎప్పుడూ పసుపు, కుంకుమ, అక్షింతలు ఉండాలి. పూజ తర్వాత దేవుని దగ్గర పెట్టిన నైవేద్యము పూజ అయిన వెంటనే తీసి ప్రసాదంగా స్వీకరించాలి. పూజ చేసిన ఫలితము దేవుడి అనుగ్రహాన్ని ప్రసాద రూపంలో స్వీకరించాలి. పూజ పూర్తయిన తర్వాత 7 సార్లు ప్రదక్షిణ చేయాలి. ఇంట్లో పూజా మందిరంలో నెమలిపించాన్ని తప్పకుండా ఉంచాలి. భగవంతుడి పూజ చేసిన తర్వాత నెమలిపించంతో దేవుడికి గాలి విసిరినట్లయితే మీ కోరికలను ఆయన తప్పకుండా నెరవేరుస్తాడు. చేపట్టిన పనులు, ప్రారంభించిన వ్యవహారాల్లో ఏవైనా ఆటంకాలు ఎదురైనట్లయితే నెమలిపించాన్ని పూజాగదిలో ఉంచినట్లయితే ఆ పనులన్నీ కూడా విజయాన్ని సాధించటం జరుగుతుంది. మంగళవారము, శుక్రవారము, అమావాస్య రోజు దేవుడి ఫోటోలను శుభ్రం చేయకూడదు. శనివారం రోజు పూజాగదిని శుభ్రం చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. బ్రహ్మముహూర్తంలో పూజ చేసినట్లయితే చాలా మంచిది. బ్రహ్మముహూర్తంలో పూజ చేయలేని వారు ఉదయం 10 గంటల లోపు పూజ పూర్తి చేసినట్లయితే మంచి ఫలితం వస్తుంది. దేవుడి విగ్రహాలను, పూజా సామగ్రిని నేలపై ఎట్టి పరిస్థితిలో ఉంచకూడదు. ఒక పీట వేసి దానిపైన ఉంచాలి, లేదా ఏదైనా వస్త్రము వేసి దానిపైన దేవుని పటాలు పెట్టవచ్చు. పురాణాల ప్రకారము శివుడు, పార్వతి సాయంత్ర సమయంలో భూమిపైన తిరుగుతూ ఉంటారు. అందువల్ల శివపార్వతుల ఆశీర్వాదం పొందాలంటే సాయంత్రం పూజ చేయాలి. సాయంత్రం చేసే పూజకు చాలా ప్రాధాన్యత ఉంది. పూజాగదిలో దేవుని ఫోటోలు దక్షిణ దిశలో ఎప్పుడూ పెట్టకూడదు. ఈ దిశలో ఫోటోలను ఉంచినట్లయితే అశుభ ఫలితాలు వస్తాయి. పూజాగదిలో ఒకటి కంటే ఎక్కువ దేవుని విగ్రహాలు ఉంచకూడదు. చాలామంది దేవుడి ఫోటోలు విరిగిపోయినట్లయితే వాటిని అలానే దేవుడి గదిలో ఉంచుతూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకూడదు. చినిగిపోయిన ఫోటోలను, విరిగిపోయిన విగ్రహాలను వెంటనే తీసేయాలి. పూజాగదిలో దేవుడి క్యాలెండర్ ఉండకూడదు. హిందూ పురాణాల ప్రకారము తాబేలు విష్ణుమూర్తి యొక్క రూపము. అందుకే శ్రీ మహావిష్ణువు రూపంగా వచ్చిన తాబేలుని ఇంట్లో ఎప్పుడూ పెట్టుకోవాలి. తాబేలు బొమ్మ గనక ఇంట్లో ఉన్నట్లయితే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఉగ్రరూపంలో ఉన్న నరసింహస్వామి ఫోటోను పూజాగదిలో ఉంచకూడదు. ఇంటి గుమ్మానికి దిష్టి కోసము రాక్షసుల ఫోటోలు పెట్టకూడదు. రాక్షసుల ఫోటోలు పెడితే ఇంటి యజమానికి అనారోగ్యం వస్తుంది. వినాయకుడి ఫోటోని కానీ దిష్టి యంత్రాన్ని కానీ ఇంటి ముందు పెట్టినట్లయితే కుటుంబానికి దిష్టి తగలకుండా ఉంటుంది.
చాలామంది చనిపోయిన వారు దేవునితో సమానమని పూజాగదిలో పూర్వీకుల ఫోటోలు పెడుతూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకూడదు. పూర్వీకుల చిత్రపటాలను పూజాగదిలో పెట్టకూడదు. ఈ విధంగా పూజ చేసే సమయంలో కొన్ని నియమాలను పాటించినట్లయితే మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.